మహాభారతంలోని ఈరోజు ఒక మంచి కథను తెలుసుకుందాం. దానికంటే ముందు మన వీడియోకి ఒక లైక్ చేసి కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. మహాభారతంలో యయాతి శాపం అనే కథను ఇప్పుడు మనం తెలుసుకుందాము. యయాతి మహారాజు చంద్రవంశపు చక్రవర్తి. అతని యొక్క రాజభవనం బంగారంతో మెరిసిపోతూ ఉంటుంది ఎల్లప్పుడూ. ప్రజలందరూ కూడా ఆయనని దేవుడిలాగా ఆరాధించేవారు. ఆ రాజ్యంలో విందులు, సంగీతం, నాట్యాలు ఇవన్నీ రోజు జరుగుతూ ఉండేవి. సుఖ విలాసాల్లో మునిగిపోయాడు యయాతి మహారాజు. యయాతి మనసులో అపారమైనటువంటి కోరికలైతే ఉన్నాయి. కొత్త కొత్త విషయాలపై ఆకర్షణ అయితే ఉంది. ఒకసారి ఒక munivaryulu యొక్క భార్యను చూసి మోహించాడు యయాతి రాజు. తన కోరికను తీర్చుకోవాలని ప్రయత్నించాడు. అయితే ఆ munivaryulu ఇవంతా గమనించాడు. ఆయన కళ్ళల్లో కోపం, ఆశ్రమంలో అగ్నిజ్వాలలా మండుతున్న వాతావరణం. ముని చేతులు ఆకాశం వైపు అయితే లేచాయి. ఒక్కసారిగా అందరూ భయపడ్డారు. యయాతి, నీ పాపాలకు శాపం తప్పదు అని గట్టిగా గర్జించాడు. అయితే నీవు ఇక నుంచి వెంటనే ముసలివాడి అయిపోతావు అని శపించేశాడు ఆ munivaryulu. యయాతి శరీరం ఒక్కసారిగా వాలిపోయింది. నల్ల జుట్టు కాస్త తెల్లబడిపోయింది. ముఖం ముడతలతో నిండిపోయింది. కళ్ళల్లో వెలుగు తగ్గాయి. చేతులు వణుకుతున్నాయి. ఈ దృశ్యం చూసి రాజభవనంలో భయం అలుముకుంది. ప్రజలందరూ దిగ్భ్రాంతితో అయితే చూశారు. అక్కడ ఉన్నటువంటి స్త్రీలు కూడా వెనక్కు తగ్గారు. యయాతి సింహాసనంపై కూర్చోవడమే కష్టమైపోయింది. ఆయన ముఖంలో చాలా బాధ అయితే ఉంది. ఇది నా పాప ఫలం అని అనుకున్నాడు. అయితే అతని మనసులో కోరిక అయితే ఇంకా తగ్గనే లేదు. నా యవ్వనం తిరిగి వస్తేనే నాకు తృప్తిగా ఉంటుందని అనుకున్నాడు. సైనికులను పిలిచి తన కుమారులను పిలిపించాలని అనుకున్నాడు. ఐదు మంది కుమారులైతే సభలోకి వచ్చారు. ముసలివాడైనటువంటి తండ్రిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. యయాతి తన కుమారులను గంభీరంగా చూశాడు.
నా యవ్వనం నాకు కావాలి, మీ యవ్వనాన్ని కొంతకాలం నాకు ఇస్తారా అని అడిగాడు తన కుమారులను. ముందుగా పెద్ద కుమారుడు తిరస్కరించి, నాన్న నేను ఇవ్వలేను అని చెప్పేశాడు. రెండవ కుమారుడు కూడా తిరస్కరించాడు. మూడవ కుమారుడు మౌనంగా నిలబడిపోయాడు. నాలుగవ కుమారుడు కంగారుగా వెనక్కు తగ్గాడు. యయాతి ముఖంలో నిరాశ అనేది పెరిగిపోయింది. ఆ సభ మొత్తం గంభీరమైనటువంటి నిశ్శబ్దంతో ఉంది. అప్పుడే తన చిన్న కుమారుడు పురూరవు ముందుకు వచ్చాడు. వచ్చి, నాన్న నా యవ్వనం మీకు ఇస్తాను అని వినయంగా చెప్పాడు. యయాతి ఏడుస్తూ కన్నీరు పెట్టుకుని తన కుమారుణ్ణి ఆలింగనం చేసుకున్నాడు. మాయా మంత్రములతో యయాతి తిరిగి యువకుడయ్యాడు. అతని యొక్క శరీరం మళ్ళీ కాంతివంతమయ్యింది. ప్రజలు జయ జయధ్వానాలు అయితే చేశారు. ఆ రాజ్యం మొత్తం మళ్ళీ వేడుకల్లో అయితే మునిగిపోయింది. విందు, సంగీతం, నాట్యం అన్నీ మళ్ళీ మొదలయ్యాయి. సుందరీమణులు ఆయనని చుట్టుముట్టారు. రాజభవనమంతా కేరింతలతో నిండిపోయింది. గంగానది తీరంలో అయితే ఉత్సవాలు జరిగాయి. వేట కోసమే అడవులకెళ్ళాడు. ఇలా అనేక దశాబ్దాలు గడిచాయి. అయితే ఆ యయాతి రాజు యొక్క మనసు అయితే తృప్తి చెందలేదు. ఇంకా కొత్త కొత్త కోరికలు అయితే పుట్టాయి. ఎప్పటికీ ఇంకా కావాలని అనిపించింది. అయితే కోరికలకు చివరి అనేది లేదని తెలుసుకున్నాడు ఆ రాజు. రాత్రిళ్ళు ఆయనకు నిద్ర వచ్చేది కాదు. భోజనం కూడా ఎంత తిన్నా రుచికరంగా అయితే ఉండేది కాదు. అతని యొక్క హృదయం ఖాళీగా అనిపించింది. ఆనందం కోసం ఎంత వెతికినా దొరికేది కాదు. ఆయన యొక్క మనసులో అయితే విసుగు బాగా పెరిగింది. నేను తప్పు చేశానా అని ఆలోచించి దానిని గుర్తించాడు. ఒకరోజు రాత్రి చంద్రకాంతిలో ఒంటరిగా అయితే కూర్చుని ఉన్నాడు. చుట్టూ నిశ్శబ్దంగా ఉంది. తన జీవితాన్ని అయితే మొదటి నుంచి గుర్తు చేసుకున్నాడు యయాతి రాజు. అలాగే తన చిన్న కుమారుడిని కూడా గుర్తు చేసుకున్నాడు. తన చిన్న కుమారుడే పురూరుడు నిజమైన కుమారుడని తెలుసుకున్నాడు. ఇక ఈ యవ్వనం నాకు వద్దు అని అనుకున్నాడు. సభను ఏర్పాటు చేశాడు. సభకి తన చిన్న కుమారుడిని పిలిపించాడు. పిలిపించి అందరి ముందర, కుమారా, నీ యవ్వనం ఇక నాకు వద్దు, నీకే తిరిగి ఇచ్చేస్తున్నాను, తీసుకో అని సభలో ప్రజలందరి ముందు చెప్పేశాడు రాజు. తన కుమారుడైనటువంటి పురార ఆనందంతో నమస్కరించి తన యవ్వనాన్ని తను తీసుకున్నాడు. అది కూడా తన తండ్రి అంగీకారంతోనే. అయితే మళ్ళీ యయాతి రాజు వృద్ధుడైపోయాడు. అప్పుడే ఆయన ముఖంలో అయితే ప్రశాంతత మెరిసిపోయింది. చేతులను ఆకాశం వైపు చూపిస్తూ కోరికలకు అంతం లేదు అని అన్నాడు. నియమమే పరమసత్యం అని గంభీరంగా అన్నాడు ఆ సభలో. ప్రజలందరూ ఆ సభలో కన్నీరు పెట్టుకున్నారు. దేవతలైతే ఆకాశం నుంచి పుష్పాల వర్షమైతే కురిపించారు. అదే సమయంలో గంధర్వులందరూ సంగీతాన్ని వినిపించారు. అప్పుడే ఆ యొక్క శపించినటువంటి మునివర్యులైతే ఆ యొక్క రాజ్యసభలో అయితే ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై యయాతి రాజుతో ఇలా అన్నాడు, ఇప్పుడే నీవు పాప విముక్తుడివి అయ్యావు యయాతి రాజా అని చెప్పాడు. ఆ యొక్క మాటలకి యయాతి రాజు సిగ్గుతో తల వంచుకొని మౌనంగా అయితే ఉండిపోయాడు. అప్పుడే ఆ యొక్క యయాతి రాజు హృదయం అయితే స్వచ్ఛమైందిగా మారిపోయింది. చుట్టూరా అయితే ప్రకాశం వ్యాపించింది. యయాతి రాజు ఆత్మ అయితే పరమపదికి చేరుకుంది చివరికి. అయితే చివరగా ఆ munivaryulu ఏమి చెప్పారంటే, కోరికలకు అంతమే లేదు, అయితే ధర్మమే నిజమైన ఆనందం అని ఆయన చెప్పారు. అంతే, అప్పటి నుంచి ఆ రాజ్యంలో ధర్మానికి ఎంతో ప్రాముఖ్యతనిచ్చారు.
ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you thank you for watching.